నేటి యువతరం ఉద్యోగాల కోసం software రంగం వైపు ఎక్కువగా వెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా మహిళలు ఎక్కువగా software రంగాన్ని ఎంచుకుంటున్నారు. కాకపోతే పై చదువులు పూర్తి అవ్వగానే జాబ్ దొరకడం కష్టంగా మారింది. అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా గ్రామీణ ప్రాంతానికి చెందిన వారు సైతం software కలలని సాకారం చేసుకునేలా కృష్ణా జిల్లా machilipatnamకి చెందిన శ్రీ పద్మావతి మహిళా హిందూ డిగ్రీ కళాశాల చేస్తుంది. software ఉద్యోగం వైపు వెళ్లాలనుకునే విద్యార్థుల కోసం B S C computer science, data science, B C A, BCom computers గ్రూపులని padmavathi college offer చేస్తుంది. మంచి సబ్జెక్టు చెప్పే లెక్చరర్లు, అధునాతన కంప్యూటర్ ల్యాబ్స్, software రంగంలో రాణించేలా కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పిస్తున్నారు. అలాగే సిఆర్టీ ప్రోగ్రాం ద్వారా ఇంటర్న్షిప్ అందిస్తున్నారు. డిగ్రీ పూర్తి కాగానే software ఉద్యోగం పొందేలా క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. ఇప్పటికే వీక్యూబ్ software సొల్యూషన్ సంస్థతో టైఅప్ అయ్యి software రంగంలో విద్యార్థినులు మరింత రాణించేలా చొరవ తీసుకుంటున్నారు. మొత్తానికి machilipatnam పద్మావతి degree college ద్వారా ఏ గ్రూపు చదివినా విద్యార్థినులు తమ software ఉద్యోగం కలని సాకారం చేసుకుంటున్నారు.